లాడ్ ఏస్తో అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నేను తెలియజేస్తున్నాను మీ దేవుని బిడ్డలారా మరి మీరందరూ కూడా ఉదయం లేవు అని ఏసే థ్యాంక్స్ చెప్పారు కదా అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకి ఇచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచ్చిన రెండవ భాగాన్ని చదువుకుందాం మీరు ఎన్నటికి సిగ్గుపడకయో విస్మయం అందకయు రే దేవుని బిడ్డలారా ఈ ఒక వాగ్దానం దేవుడు మాట్లాడుతున్నారు మనతోటి మరి మీ జీవితాల్లో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కార్యాలు లేట్ అవుతున్నప్పుడు అది గర్భఫలం పొందుకునే విషయం కావచ్చు అలాగే ఉద్యోగం పొందుకునే విషయాల్లో కావచ్చు అలాగే అప్పులు తీరే విషయంలో కావచ్చు అలాగే స్వస్థత దేహానికి వచ్చే విషయంలో కావచ్చు కొంచెం లేట్ అవుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది దేవుడు మనల్ని వదిలేసేయేమో అందరూ మనల్ని అవమానపరుస్తారు దేవుణ్ణి నమ్ముకున్నాం మరి ఏం కార్యాలు జరగలేదు ఏంటి అని అందరూ అంటారేమో అందరూ మమ్మల్ని అవమానపరుస్తారేమో మరి ఇంకెప్పుడు మా జీవితంలో కార్యం జరిగేది ఇంకెప్పుడు మేము ఆశీర్వదించబడేది ఇంకెప్పుడు మా మేము దీవించబడేది ఆ పరిస్థితులకి మారవా దేవుడు ఇలాగే ఉంచేసి అందరి ఎదుట అవమానకరంగా మమ్మల్ని ఉంచుతాడా అని ఒక్కొక్కసారి మనము బాధపడుతూ ఉంటాం మీ దేవుని బిడ్డలారా కానీ దేవుడు అండి ఆయన నమ్మిన బిడ్డలను ఎప్పుడూ సిగ్గుపరచుకున్నానా ఎవరిని సిగ్గుపరిచే దేవుడు కానే కాదు వారి అందరి ఎదుట దేవుడు నిన్ను ఘనముగా లేవనెత్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు ఒకరోజు ఆలస్యం అవుతుందేమో ఒక సంవత్సరం ఆలస్యం అవుతుందేమో కానీ ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు ఆయన నీ గర్భాన్ని తీరుస్తాడు ఆయన అలాగే నీ ఉద్యోగాన్ని అనుగ్రహిస్తాడు నీ ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు ఎక్కడ నీ సిగ్గుపడినివాడు ఎందుకనంటే ఆయన నమ్మి ఉన్నావు కదా దేవుని వాక్యం సెలవిస్తుంది ఆయన నమ్మిన వారినట దేవుడు ఎప్పుడు సిగ్గుపరచాడు ఆయనను గూర్చిన నిరీక్షణ ఎవరిని సిగ్గుపరచదని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని పిల్లలారా మిమ్మల్ని ఎవరిని సిగ్గుపడినవాడు దేవుడు మనల్ని ఎప్పుడు సిగ్గుపడినేవాడు దేవుడు అందరి ఎదుట మనల్ని ఘనపరిచే దేవుడు అయినాడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు దేవుడు అదే మాట్లాడుతున్నాడు ఇప్పటివరకు ఎదురు చూసావు కదా మరి ఇప్పటివరకు నిరీక్షిస్తున్నావు కదా నీ జీవితంలో గొప్ప కార్యం నేను చేయబోతున్నా నిన్నెప్పుడు కూడా సిగ్గుపడివును అని నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు చక్కటి వాగ్దానం ఇస్తున్నారు ఎందుకంటే ఆయన పిల్లలం కనుక దేవుడు మళ్ళీ సిగ్గుపడనివాడు ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటారా విశ్వసిస్తున్నారా దేవుని మాటని నమ్ముతున్నారా నమ్మితే యేసయ్య నీ వాగ్దానాన్ని నమ్ముతున్న ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చప్రవ్వని ప్రార్థించండి ఎంతమంది విశ్వసిస్తున్నారు మీ అందరి జీవితాలు దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చు దాకా ప్రార్థన చేసుకుందామండి థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధ మహోన్నత రఘుదేవని కొందనాలు స్తోత్రాలు నాయనా నాయన ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకు వందనాలు ప్రభా మేము మేము సిగ్గు సిగ్గునొందమని విస్మయం పొందమని మీరు వాగ్దానం ఇచ్చారయ్యా అవునయ్యా అమలు సిగ్గుపరిచే దేవుడు కాదు నా తండ్రి మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేయగలిగిన గొప్పవాడివి నీ అందు నమ్మకముంచిన వారిని ఎప్పుడు సిగ్గుపరచవయ్యా నా తండ్రి నాయన నీ బిడ్డలను మీరు దర్శించండి నాయన నీ కోసం ఎదురు చూస్తున్నారు నువ్వు చేసే కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారు అయ్యా ఎక్కడ నిరీక్షణ కోల్పోకుండా నువ్వు చేసే ప్రతి అద్భుతమును పొందుకోవడానికి కృపచూపయ్యా వారి జీవితంలో దేని కొరకు ఎదురు చూస్తున్నారు ఆ కార్యాలు జరిగించండి గర్భాలు తెరవండి ఏసుక్రీస్తునమ్మ గర్భాలు గాక అయ్యా నేను వివాహాలు జరుగును గాక ఉద్యోగాలు గాక నా తండ్రి ప్రభా ఆత్మికంగా వర్ధులు ఎదురుగాక అయ్యా రక్షణ కోసం ఎదురు చూసేవారికి రక్షణ గాక మారు మనసు లేని వారికి మారు మనసు వచ్చును గాక తండ్రి నాయన ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేవారికి ప్రమోషన్స్ అయ్యా కోర్టు కేసులో న్యాయం జరిగించండి ప్రభా భూ వివాదాలు పరిష్కరించండి ప్రభానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా అయా స్వస్థత కోసం ఎదురు చూస్తున్న వారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి అయా ఈరోజు మ్యారేజ్ డిస్ బాడీ చేసుకున్న ప్రతి వారి జీవితంలో అయా నాయన నీ యొక్క అద్భుతమైన కార్యాలు జరిగించమని ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె